జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో రాయికల్ మండలంలోని ఆలూరు గ్రామ మత్స్య పారిశ్రామిక ముదిరాజ్ సహకార సంఘం ఏర్పాటుకు కృషి చేయాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారికి వినతిపత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రాయికల్ మండలం ఆలూరు రెవెన్యూ గ్రామ పరిధిలో దాదాపు 100కు పైగా మత్స్య చేపల వృత్తిపై ఆధారపడి ఉపాధి పొందే ముదిరాజ్ కుటుంబాలు ఉన్నవని గుర్తు చేశారు. ఈ పరిస్థితులను రాయికల్ మండల్ ఆలూరు రెవెన్యూ గ్రామ పరిధిలో గల మత్స్యకారులకు, ముదిరాజ్ కులస్తులకు సహకార సంఘం ఏర్పాటు చేయుటకు విజ్ఞప్తి చేయగా, నిబంధనలకు అనుగుణంగా గ్రామసభ తీర్మానం చేయవలసిన ఆవశ్యకత ఉండగా, గ్రామస్తులు మత్స్య సహకార సంఘం ఏర్పాటు తీర్మానం ఆమోదించలేకపోవటంతో ఆలూరు మత్స్యకారులు రాష్ట్ర ప్రభుత్వం నుండి కల్పించబడే రాయితీలు, చేపనారు కల్పన మరియు ప్రమాద బీమా సౌకర్యాలతో పాటు ఇతర సౌకర్యాలు, ఫిషింగ్ నెట్స్, చేపల విక్రయానికి సంబంధిత వాహనాలు ఏవి కూడా సౌకర్యాలు పొందలేకపోతున్నారన్నారు. కావున గౌరవ జిల్లా కలెక్టర్ వాస్తవాలను పరిగణలోకి తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం విధానాలకు అనుగుణంగా ఆలూరు రెవెన్యూ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటుకు ప్రతిపాదన నివేదించి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఏర్పాటుకు తగు చర్యలు తీసుకునగలరని విజ్ఞప్తి చేశారు.
గీత వృత్తికి సంబంధించి వీళ్ళ గీతా కార్మికులు ఏదైతే ఉన్నదో వాళ్ళు కూడా పూర్తిగా మరి ఈ కల్లు గీతపై ఆధారపడి జీవితం కొనసాగిస్తారు. కాబట్టి ఏ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక తాటి చెట్టే కానీ, ఈత చెట్టే కానీ, ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక గీతా పారిశ్రామిక సహకార సంఘానికి కేటాయింపు చేయబడే విధంగా గీతా పారిశ్రామిక సహకార సంఘాలకు ఏదైతుందో ఈ కల్లు విక్రయ కేంద్రాలు గతంలో ఏదైతుందో వేలం పద్ధతి ఉంటుండే ఒకప్పుడు. ఆ వేలం పద్ధతి రద్దు చేసి గీతా పారిశ్రామిక సహకార సంఘాల కేటాయింపు చేయబడే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీని వల్ల ఏమవుతుంది అంటే కుల వృత్తులకు ఒక విధమైనటువంటి ఒక రక్షణ లభిస్తుంది. ఇది ప్రధానంగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక విధానం చేపట్టింది. ఈ విధానంతో అటు గీతా కార్మికులే కానీ ఇటు మత్స్య కార్మికులు, గంగపుత్రులు, ముత్యాసుదులకు అందరికీ కూడా ఇలా వృత్తిపరంగా రక్షణ లభిస్తుందని చెప్పారు. అట్లా ఏదైతుందో నేత కార్మికులు కూడా ఈ సహకార సంఘాల ద్వారా నూలు సబ్సిడీ ఇచ్చి వారిని ఆదుకోవడానికి కొరకు కూడా మరి ప్రభుత్వం చర్యలు చేపట్టే అవకాశం ఉంది. మరి శాలివాహనులు, కుమ్మరులు ఏదైతుందో వారికి సంబంధించి వీళ్ళ విశ్వబ్రాహ్మణులు కానీ ఎవరి కానీ చెప్పంటూ నేను కుల వృత్తుల వారికి అందరికి కూడా ప్రభుత్వం అండగా నిలబడే విధంగా ఆ వృత్తిపై వారికి ఆధిపత్యం కలిగే విధంగా, కొనసాగింపబడే విధంగా ఏదైతుందో మరి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత ప్రభుత్వమే కానీ ఈ ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహించడానికి ఇలా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇవాళ ఈ రాయికల్ మండలం ఆలూరు గ్రామానికి సంబంధించినటువంటి ఒక మత్స్య కార్మికులు వారు ఏదైతే ఉందో సహకార సంఘం ఏర్పాటు చేయగలిగినట్టయితే ఆ గ్రామ పరిధిలో ఒక చెరువు కుంటలు మరి వారు చేపలు పెంచుకునడానికి అవకాశం లభిస్తుంది. ప్రభుత్వ పరంగా కూడా చేప నారు పోసుకోవడానికి మరి అవకాశం లభిస్తుంది. తప్పకుండా ఇవాళ మీ ఆలూరు గ్రామానికి చెందినటువంటి ఒక ఈ మత్స్య పారిశ్రామిక చేపల వృత్తిపై ఆధారపడేటువంటి ముదిరాజ్ సోదరులు ఇక్కడ మన ఆలూరులో ఉన్నది ఏదైతుందో ముదిరాజ్ సోదరులు ఉన్నారు. వారికి ఏదైతుందో మరి సహకార సంఘం ఏర్పాటు కావాల్సినటువంటి ఒక ప్రభుత్వ నిబంధనల మేరకు ఏదైతుందో తప్పకుండా ఈ సొసైటీ ఏర్పాటు చేయబడటానికి నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి మీకు తగు మరి సహాయ సహకారాలు అందింపజేయడం జరుగుతుంది.